Hi friends, welcome to Orey Macha YouTube channel. వచ్చే ఐపీఎల్ సీజన్లో మెగా ఆక్షన్ జరగనుంది. అయితే ముంబై ఇండియన్స్ వచ్చేసరికి హార్దిక్ పాండ్యాను అదేవిధంగా రోహిత్ శర్మను వదిలేస్తుందని అయితే మన టీమిండియా మాజీ క్రికెటర్ మన వీరేంద్ర సెహ్వాగ్ అయితే చెప్పడం జరిగింది. అదేవిధంగా hardik pandya రోహిత్ శర్మ పైన అయితే కొన్ని కామెంట్స్ కూడా చేయడం జరిగింది. వాటి అన్నిటి గురించి క్లియర్ కట్గా తెలుసుకునే ముందు మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కన ఉన్న బెల్ ఐకాన్ మాత్రం అయితే క్లిక్ చేసి పెట్టుకోండి. ఫర్దర్గా మేము వీడియోలు అప్లోడ్ చేసినా మీకు నోటిఫికేషన్ వస్తుంది. ఐపీఎల్ 2024లో మన ముంబై ఇండియన్స్ మాత్రమైతే ఇప్పటికే ఇంటికి పోయిందని చెప్పుకోవచ్చు. ఐపీఎల్ 2024లో ఐపీఎల్ నుంచి అవుట్ అయిన తొలి టీంగా అయితే ముంబై ఇండియన్స్ అయితే మూట కట్టుకుందని చెప్పుకోవచ్చు, చెత్త రికార్డును మాత్రమైతే. అయితే ఐపీఎల్ 2024లో వచ్చేసరికి ముంబై ఇండియన్స్ అయితే దారుణం అంటే దారుణంగా ప్రదర్శన అయితే కనబరిచిందని చెప్పుకోవచ్చు. పాయింట్ టేబుల్లో చూసుకుంటే చిట్ట చివరిలో ఉండడం జరిగింది మన ముంబై ఇండియన్స్ మాత్రమైతే. అయితే ముంబై ఇండియన్స్ ఇంత దారుణంగా కావడానికి ముందుగా అయితే ముంబై కెప్టెన్ hardik pandya మాత్రమైతే మూడు విభాగాల్లో పూర్తి అంటే పూర్తిగా విఫలమవడానికి మెయిన్ కారణం అని చెప్పుకోవచ్చు. అయితే ముంబై బ్యాటర్లు కానీ బౌలర్లు కానీ ఆశించిన స్థాయిలో ఐపీఎల్ 2024లో రాణించకపోవడంతో వరుస పరాజయాలతో ఇంటి ముఖం పట్టింది ముంబై ఇండియన్స్ మాత్రమైతే. గత సీజన్లో చూసుకుంటే ముంబై ఇండియన్స్ అద్భుతంగా అంటే అద్భుతంగా రాణించిందని చెప్పుకోవచ్చు. అది కూడా మన rohit sharma నేతృత్వంలో ముంబై ఇండియన్స్ సూపర్ సక్సెస్ సాధించడం జరిగింది. rohit sharma నేతృత్వంలో ముంబై ఇండియన్స్ మాత్రం ఇప్పుడు 5 సార్లు ఛాంపియన్ నిలవడం జరిగింది. అలాంటి కెప్టెన్ పక్కన పెట్టి గుజరాత్ టైటాన్స్ నుంచి హార్దిక్ పాండ్యాను క్రాస్ ట్రేడింగ్ ద్వారా తీసుకొచ్చి ముంబై టీంకు కెప్టెన్గా నియమించడం జరిగింది. అయితే ఐపీఎల్ 2024లో hardik pandya నేతృత్వంలో ముంబై ఇండియన్స్ అయితే పూర్తి అంటే పూర్తిగా విఫలమైందని చెప్పుకోవచ్చు. అటు ఏ విభాగంలో అయినా సరే ముంబై ఇండియన్స్ మాత్రమైతే వాళ్ళ స్థాయి తగ్గ ప్రదర్శన మాత్రమైతే చేయలేకపోయిందని చెప్పుకోవచ్చు. అదేవిధంగా ఇప్పుడు వచ్చే ఐపీఎల్ 2025లో వచ్చేసరికి మెగా ఆక్షన్ అయితే జరగనుంది. అంతకుముందు మాత్రమైతే ఏ టీం అయినా సరే నలుగురు ప్లేయర్లు మాత్రమైతే రిటర్న్ చేసుకునే అవకాశం అయితే కనిపిస్తుంది. అందులో భాగంగానే దీనిపైన మాత్రమైతే మన టీమిండియా మాజీ క్రికెటర్ వీరేంద్ర సెహ్వాగ్ వచ్చేసరికి ముంబై ఇండియన్స్ వచ్చే సీజన్లో వచ్చేసరికి హార్దిక్ పాండ్యాను అదేవిధంగా రోహిత్ శర్మను మాత్రమైతే రిలీజ్ చేస్తారని కూడా చెప్పడం జరిగింది. వీళ్ళని మాత్రమైతే రిటర్న్ చేసుకునే అవకాశం కూడా ఉండదని మాత్రమైతే వీరేంద్ర సెహ్వాగ్ అయితే చెప్పడం జరిగింది. అయితే ముంబై టీం వచ్చేసరికి జస్ప్రీత్ బుమ్రాను, సూర్యకుమార్ యాదవ్ను ఇద్దరు ప్లేయర్ మాత్రమే రిటర్న్ చేసుకునే అవకాశం అయితే కనిపిస్తున్నది. ఇద్దరు ప్లేయర్లు ఈ rohit sharma అదేవిధంగా hardik pandya పైన అయితే వేటు వేసే అవకాశం అయితే స్పష్టంగా కనిపిస్తుందని అయితే మన వీరేంద్ర సెహ్వాగ్ అయితే క్లియర్ కట్గా అయితే చెప్పడం జరిగింది. ఐపీఎల్ 2024లో వచ్చేసరికి rohit sharma అద్భుతంగానే ఒక సెంచరీతో రెండు హాఫ్ సెంచరీతో సూపర్ సక్సెస్గా సాధించాడు. అయినా కానీ కూడా ముంబై ఇండియన్స్ మాత్రమైతే రోహిత్ శర్మను రిటర్న్ చేసుకోదని అయితే చెప్పడం జరిగింది. అదేవిధంగా హార్దిక్ పాండ్యాని వదిలేయడమే మంచి పని అయితే ముంబై మేనేజ్మెంట్ అయితే ఇప్పటికే భావిస్తున్నట్లయితే తెలుస్తున్న సమాచారం.
వీరేంద్ర సెహ్వాగ్ అయితే వీళ్ళిద్దరిని అయితే రిటర్న్ చేసుకోదని కూడా చెప్పడం జరిగింది. అదేవిధంగా మరొక ప్లేయర్ వచ్చేసరికి ఇషాన్ కిషన్ కానీ, అదేవిధంగా తిలక్ వర్మ వంటి ఇండియన్ ప్లేయర్లు కూడా వదులుకునే అవకాశం అయితే కనిపిస్తుంది ముంబై ఇండియన్స్ మాత్రమైతే. తిలక్ వర్మ అదేవిధంగా ఇషాన్ కిషన్ మాత్రమైతే అద్భుతంగా రాణించారు. ఓపెనింగ్ పొజిషన్లో ఇషాన్ కిషన్ సూపర్ సక్సెస్ కావడం జరిగింది. అయినా కూడా అతన్ని అయితే రిటర్న్ చేసుకునే అవకాశం అయితే లేదని చెప్పడం జరిగింది. అదేవిధంగా మిడిల్ ఆర్డర్లో మాత్రం అయితే తిలక్ వర్మ అద్భుతంగా అంటే అద్భుతంగా రాణించిన ప్లేయర్. ఇలాంటి ప్లేయర్ కూడా ముంబై ఇండియన్స్ మాత్రం అయితే వదులుకునే అవకాశం అయితే కనిపిస్తున్నట్లయితే ఓవరాల్గా చూసుకుంటే ముంబై ఇండియన్స్ IPL 2025లో వచ్చేసరికి భారీ అంటే భారీ మార్పులతోనే బరిలో దిగే అవకాశం అయితే కనిపిస్తుంది. రిటర్న్ లిస్ట్ కానీ వదిలేసే లిస్ట్ కానీ త్వరలోనే త్వరలోనే మనం క్లియర్ కట్గా మరొక వీడియో చేసి అప్లోడ్ చేస్తాను. అంతవరకు మీకు ఈ వీడియో కానీ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ మాత్రం అయితే క్లిక్ చేసి పెట్టుకోండి. ఫర్దర్గా మేము వీడియోలు అప్లోడ్ చేసినప్పుడు మీకు నోటిఫికేషన్ వస్తుంది. హర హర మహాదేవ్ శంభో శంకర. Thank you.